వెల్కమ్ టు వి త్రిబుల్ నైన్ న్యూస్ చదువులోకి మతం తీసుకురావద్దు కులం మతం ప్రాంతానికి అతీతంగా పిల్లలను తయారు చేస్తున్నాం కరిక్యులంలో రాజకీయాలు తీసుకురావద్దని తప్పుడు ప్రచారాలు చేయొద్దని వైసీపీ వారిని హెచ్చరిస్తున్నామని మంత్రి నారా లోకేష్ అన్నారు మొన్న మీరు డిక్షనరీలో మీరు మీ ప్రభుత్వం అధికారులు ఉన్నప్పుడు డిక్షనరీలో దేవుడను అర్థం ఆన్సర్ చెప్తారు సార్ ఓకే సార్ సార్ ప్లీజ్ ఆన్సర్ మై క్వశ్చన్ ప్లీజ్ అండర్స్టాండ్ ప్లీజ్ ఆన్సర్ మై క్వశ్చన్ సార్ సార్ మీరు ఇచ్చిన డిక్షనరీలో ఇస్లాం గురించి మాట్లాడారు దేవుడు అంటే ఇస్లాం గురించి మాట్లాడారు ఇంకో పక్కన క్రిస్టియానిటీ గురించి మాట్లాడారు హిందూ గురించి ఎక్కడ మాట్లాడలేదు అధ్యక్ష మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత దేవుడు అందరి వారు ఇస్లాం అయి ఉండొచ్చు క్రిస్టియన్ అయి ఉండొచ్చు హిందూ అయి ఉండొచ్చు అందరి వాడని మేము పెట్టాము అధ్యక్ష నేను ఎక్కడ తీలేదే సో దయచేసి నోనో అధ్యక్ష అనవసరమైన కాంట్రవర్సీ రేపుతున్నారు తప్ప ఒక్క నిమిషం అధ్యక్ష ఇన్ వాట్ వే కరిక్యులం ఇస్ రిలేటెడ్ టు దాన్ నోనో ఒక్క నిమిషం సార్ మీరు ఇన్ వాట్ వే ఇట్ ఇస్ రిలేటెడ్ టు మీరు లేని పోని కాంట్రవర్సీ లేవనెత్తదండి ఆధారాలు ఉంటే మీరు బయట పెట్టండి ఆధారాలు ఉంటే బయట పెట్టండి సాఫర్నైజేషన్ ఎక్కడ జరిగింది మేము తీసుకొచ్చిన పాఠశాల నోనో మేము తీసుకొచ్చిన పుస్తకాల్లో మేము తీసుకొచ్చిన పుస్తకాలు కులాలు మతాలు ప్రాంతాలు అతీతంగా పిల్లలకి బాగా చదవాలనేది మా లక్ష్యం అండి మేము ఇస్తున్నాం మా డిక్షనరీ కానీ మీకు తీసుకొస్తాం మీరు చదవండి దేవుడు అన్న పదాన్ని ఇప్పుడు తెప్పిస్తాను డిక్షనరీ నో కనీసం సార్ దేవుడు అన్న పదానికి నేను తీసుకొచ్చిన అర్థం ఏంటి మీ ప్రభుత్వం తీసుకొచ్చిన అర్థం ఏంటి కూడా డిస్కస్ చేద్దాం హౌస్ లో మళ్ళీ ఆ రోజు ఎందుకు మీరు వర్కౌట్ చేశారు స్వామి ఆ రోజు మీరు ఎందుకు వర్కౌట్ చేశారు స్వామి బాధ ఆవేదన ఉంటుంది సార్ నాకు బాధ ఆవేదన ఉంటుంది మీరు హౌస్ని తప్పుదారి పట్టించి మీరు ఐదు కోట్ల ఆందరిని తప్పుదారి పట్టిస్తే మేము కూచిన సిద్ధంగా లేమండి మేము కూచిన సిద్ధంగా లేము యూ విథ్రా ద స్టేట్మెంట్ ఐ విల్ సిట్ ఆర్ నో ప్రాబ్లం సాఫ్రనైజేషన్ జరగట్లేదు ఐ వాంట్ బి వెరీ క్లియర్ మేము సాఫ్రనైజేషన్ ఎక్కడ చేయట్లేదు దేవుడికి మీరు ఇచ్చిన అర్థం ఏంటి మేము ఇచ్చిన అర్థం ఏంటి చాలా స్పష్టంగా రెడీ టు డిబేట్ చెప్పండి సార్ యాజ్ డెనోనిస్ట్ బై ద బీజేపి గవర్నమెంట్ అట్ ది సెంటర్ ఆర్ యు విల్లింగ్ టు అక్సెప్ట్ ఇట్ సార్ ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం ఎన్ఈపి సార్ ఎడ్యుకేషన్ ఫస్ట్ ఇస్ అ అంక్రెంట్ సబ్జెక్ట్ ఫస్ట్ తెలుసుకోవాలి మనం ఒక్క నిమిషం కూర్చోండి ఇట్ అ అంకరెంట్ సబ్జెక్ట్ ఇట్ ఈస్ అడ్వైజరీ నేచర్ నేర్ విల్ చూస్ బేస్డ్ ఆన్ లోకల్ కండిషన్స్ ఐ హావ్ రైట్ టు చూస్ గవర్నమెంట్ హాజ్ రైట్ టు చూస్ లోకల్ కండిషన్స్ బట్టి మేము వెళ్తాం తప్ప మాకు ఏదో ఒక పాలసీ వచ్చింది అది మాద్దాలంటే మేము చేయం లోకల్ కండిషన్స్ ఏంటి అవసరాలు ఏంటి సంఘాలతో మాట్లాడాలి ప్రజాప్రతినిధులతో మాట్లాడాలి మేము అందరం మనం మీటింగ్ పెట్టుకున్నాం మూడు నాలుగు గంటల చేతి ప్రజాప్రతినిధులు అందరూ కూర్చొని మాడుకున్నాం అదే చెప్తున్నా మీరు మీరు అని నో నో గౌరవ సభ్యులు సభ్యుడు మీరు అడిగింది వాడారు అది నేను ఒప్పుకోట్లేదు కావాలంటే సార్ డిక్షనరీ ఒకసారి తెప్పించండి నేను డిక్షనరీ చదివి చెప్తాను మీరు ఇచ్చిన డిక్షనరీలో అర్థం ఏముందో మేము ఇచ్చిన డిక్షనరీల అర్థం ఏముందో లేటెస్ట్ డిబేట్ ఇన్ దిస్ హౌస్ ఇట్ ఈస్ వెరీ ఇంపార్టెంట్ టు డిబేట్ ఇన్ దిస్ హౌస్ సార్ మీరు ఇచ్చిన పుస్తకాల గురించి చెప్తున్నాను సార్ తీయండి సార్ మీరు ఎందుకంటే బయటకెళ్లారాజు కనీసం అధ్యక్ష క్వశ్చన్ ఏంటి ఆఫ్ రేషనైజేషన్ లేదండి అని చెప్పా రెండో ప్రశ్న సమాధానం లేదని చెప్పా మూడో ప్రశ్న సమాధానం ఈ ప్రశ్న ఉత్పన్నం కాదన్నా అధ్యక్ష ఆయన ఇప్పుడు కరికులం గురించి మాట్లాడుతున్నారు కరికులం గురించి టూ అధ్యక్షన్ ఆఫ్ కరికులం అని ఎట్లా అంటారు సభ్యులు ఆధారాలు ఎక్కడున్నాయో అధ్యక్ష అండ్ తో ఈస్ డౌట్ ఎన్నో సెక్రెటరీ ఆఫ్ దిస్ ఆయన అంటారు కూర్చోండి కూర్చోండి లేదా సార్ అది మాట్లాడటం గురించి కాదు మీరు అనేది మీరు మా సార్ ఆయన మాట్లాడేది మీరు మాట్లాడటం గురించి కాదు మీరు పర్మిషన్ తీసుకుని మాట్లాడారు ఇందులో అడిగినటువంటి ప్రశ్నకి అధ్యక్ష అధిక ఉప ప్రశ్నకి సంబంధం లేదని అనేది ఆయన కంటెంట్ అది కాదు అధ్యక్ష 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 నేను కోరేది ఏంటంటే సబ్జెక్ట్ వరకు సబ్జెక్ట్ వరకు కన్ఫైన్ అయితే నో ప్రాబ్లం లేని పోని ఆరోపణలు చేస్తే అదో ప్రాబ్లం సార్ సాఫర్నైజేషన్ అనే పదమైన వాడర్ ఎక్కడ చేసామో నిరూపించమని చెప్పండి నేను కూర్చుంటాను అది నో ప్రాబ్లం సార్ అరే మీరు డిస్కషన్ పెడితే పారిపోయారు భయ్యా ఎందుకు పారిపోయారు అవుతుంది వాకౌట్ మీరు చేయలేదు కూర్చోండి కూర్చోండి అధ్యక్ష ఒక్క నిమిషం అధ్యక్ష అధ్యక్ష ఐఎమ్ వన్ సెకండ్ ప్రశ్నిస్తున్నా ఇప్పుడు గౌరవ సభ్యులు సాఫర్ అన్న పదం వాడారులం లో అధ్యక్ష మీరు ప్రింట్ చేసిన డిక్షనరీ దేవుడు గ్రేట్ స్పిరి ద వరల్డ్ సార్ మీరిచ్చిన డిక్షనరీ సార్ మీరిచ్చిన డిక్షనరీ నేను చదువుతున్నాను సార్ అరే ఆయన లేవనెత్తారు నేను రైట్ ఐట్ ఆన్సర్ మీరు ఇచ్చిన డిక్షనరీలో దేవుడు అర్థం మీరు ఏం పెట్టారు నేను చెప్తున్నా ఏంటండి ఆయన చెప్పినాక నేను సమాధానం చెప్తున్నా ఏంటనే మీరు ఎల్పి గారు మరి

మీరు ఆ రోజు పారిపోయారు బయట పారిపోయారు ఆ తలుపు నుంచి పారిపోయారు గుర్తుపెట్టారు చర్చ చేయలేకపోయారు చర్చలేకపోయారు చర్చకి ఆ తలుపు నుంచి పారిపేరు మీరు ఆ రోజు మీరు అడిగారు ఆ రోజు రెడ్డి గారు ఒక్క నిమిషం అధ్యక్ష అధ్యక్ష ఒక్క నిమిషం రామ్ గోపాల్ రెడ్డి గారు మీరు సభలో మీ ప్రవర్తన బాగా రామ్ గోపాల్ రెడ్డి గారు మీరు ఆ చేతులు పెట్టుకోవడం మీరు మీరు సభ్యుల్లా ప్రవర్తించట్లా మీరు ఆ చేతులు పెట్టుకోవడం మీరు ఏదో అధ్యక్ష ఒక నిమిషం అధ్యక్ష ఏంటిది మీరు లేనప్పుడు చదువుకున్నారు చదువుకున్నవారు ఆ విద్యుత్ ఉండాలి సభ మరీ పాటించాలి చెప్పండి అధ్యక్ష చెప్పండి సార్ అధ్యక్ష గౌరవ సభ్యులు మారుతూ ఫస్ట్ ఈ ప్రశ్న దేని గురించి అధ్యక్ష రేషనైజేషన్ ఆఫ్ స్కూల్ నేను మొదటి ప్రశ్నకి లేదని నేను చెప్పాను రెండో ప్రశ్నకి లేదని చెప్పాను మూడో ప్రశ్నకి ప్రశ్న ఉత్పన్నం కాదని చెప్పాను